న్యూ స్టాక్ లాంగ్ వీడియో అయితే పెడుతున్నాము. ఇది వచ్చేసి కొన్ని నైట్ డ్రెస్ లాగా అండ్ బయటికి సింపుల్గా వేసుకుపోయేటట్టు స్టిచ్చింగ్ చేయించుకున్నారు. కాటన్ క్లాత్. ఇది వచ్చేసి టాపు, కట్ టాపు. ఇది కట్ టాపు. దీనికి పాయింట్ బాటమ్ వచ్చేసి పాకెట్ వస్తుంది, ఎలాస్టిక్ పాయింట్స్. మనకి ఇప్పుడు రెడీమేడ్లో స్ట్రైట్ పాయింట్ దొరుకుతుంది కదా, ఆ టైపు. ఇట్లా రెండు డ్రెస్సెస్ స్టిచ్ చేయించుకున్నారు. ఇందులో రెండు కాటన్ డ్రెస్సులే, ఒకటి ఫుల్ హ్యాండ్, ఒకటి హాఫ్ హ్యాండ్, సేమ్ ప్యాటర్న్. ఇది ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ తోని లాంగ్ ఫ్రాక్, కింద ప్రిల్స్ ఇలా వచ్చేసి ఉంది, బార్డర్ తోని ఇలా ప్రిల్స్ డిజైన్ చేసాము. ఇది వచ్చేసి long frock belly hands, long frock belly hands. ఇది కూడా చాలా బాగుంది. నేవీ బ్లూ కలర్ వచ్చేసి ఆరెంజ్ బార్డర్ తోనే డిజైన్ చేసాము. ఇది వచ్చేసి కోటా సిల్క్, కోటా కాటన్ అంటాం కదా, ఆ టైప్ లో. ఇది హ్యాండ్ వచ్చేసి ఎల్బో హ్యాండ్ పెట్టేసి ప్రిల్స్ ఇక్కడ భుజం దగ్గర పఫ్ లాగా పెట్టాము. ఈ విధంగా వస్తుంది పఫ్. ప్రిల్స్ కటెట్లో లాంగ్ ఫ్రాక్, సిల్వర్ షేడ్ వచ్చేసి చాలా బాగుంది మిర్రర్ వర్క్ తోనే. ఇది వచ్చేసి కూడా లాంగ్ ఫ్రాక్. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కోట్ టైపు. ఇదైతే క్లారిటీగా చూపిస్తాను చూడండి. ఇది టిష్యూ ఆర్గంజా. ఇది కస్టమర్ కోట్ టైప్ స్టిచ్ చేయండి అంటే చేసాము. ఇది వచ్చేసి కోటు లాంగ్ ఫ్రాక్. ఇది సివ్లెస్ వచ్చేసింది. ఇది కోటు పైనంగా ఫ్రాక్ పైనంగా కోట్ టైప్ వస్తుంది. చాలా బాగుంది, ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ప్లెయిన్ జార్జెట్ క్లాత్లో డబల్ లేయర్ ప్రిల్స్ అని చెప్పేసి ఫ్రాక్ ఇప్పుడు బాగా ట్రెండ్ ఉంది కదా. ఈ విధంగా ఘేరా చాలా పెద్ద ఘేరా వచ్చింది. ఫోర్ మీటర్ క్లాతేనండి ఇది, చాలా బాగుంది. Plain georgette cloth, double layer frills, three by four hands. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా పెట్టేసాము. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి జార్జెట్లో చిన్న ప్రింటులల్లా మదర్ టాప్ అండి. ఇది ఇది మదర్ టాప్. ఈ మదర్ టాప్ అంబ్రిల్లా కటింగ్లో చుడి హ్యాండ్ పెట్టించుకున్నారు. నెక్ వచ్చేసి చిన్న చిన్న బబుల్స్తోని డిజైన్ చేసాము. అంబ్రిల్లా కటింగ్, లాంగ్ ఘేరా ఉంది. మదర్ టాప్ ఇది వచ్చేసి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కొంచెం ఫ్యాన్సీ ఐటెంలో ఫుల్ ఘేరా ఉంది, చాలా బాగుంది. ఇది వచ్చేసి కట్ వర్క్, హ్యాండ్ దగ్గర పఫ్ వచ్చేసి హ్యాండ్కి cut work and front side cut work పెట్టించాము. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. ఫుల్ ఘేరా వచ్చేసి అంబ్రిల్లా కటింగ్లో స్టిచ్ చేసాము.
ఇంకొక ఐటమ్ వచ్చేసి ఇది జార్జెట్ క్లాత్. ఇది షార్ట్ అంబ్రిల్లా డైలీ వేర్ లాగా కుట్టించుకున్నారు. ఇది చాలా బాగుంది మెరూన్ కలర్లో. ఇది కూడా అంబ్రిల్లా ఫ్రాకు డైలీ వేరు. ఇది వచ్చేసి షార్ట్ చిన్న పిల్ల టూ ఇయర్స్ పాప బర్త్డే ఫ్రాకు. వాళ్ళ ఆన్లైన్ ఫోటో చూపిస్తే ఇలా స్టిచ్ చేసాము, ముందుకు ఇలా వస్తుంది ఇది. ఇంకో ఇది సింగిల్ లేయర్ వచ్చింది, డబల్ లేయర్ వచ్చింది. ఇక్కడ can can Lay's పెట్టాము, బెల్ట్ లోపల can can వేయకుండా ఈ విధంగా వస్తుంది. డబల్ లేయరు, లైనింగ్ కాటన్ ఇలా వచ్చింది, చాలా బాగుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇట్లా చిన్న ఫ్లవర్ లాగా డిజైన్ చేసి పెట్టాము, చాలా బాగుంది. ఇదే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మా ఛానల్ చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.
ఏం అడ్రస్ ఉంటాయి?
<laughs>